నవీపేట్ మండలం కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్మికుల సంఘం తరపున గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె వాయిదా పడిన నేపథ్యంలో నిరసన కార్యక్రమాలు చేయాలని పిలుపులో భాగంగా ఈరోజు చేయడం జరిగింది. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు నాయక్వాడి శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది చట్టాలు, పద్నాలుగు సబ్గాదులను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. దానికి నిరసనగా ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. సంఘం పెట్టేసి హక్కు లేకుండా పని ఎనిమిది గంటల పనిని పన్నెండు గంటలు చేసే విధంగా కార్మిక వ్యతిరేక విధానాలు ఉన్నాయి కాబట్టి అప్పటి నుంచి ఉన్న లేబర్ చట్టాల్ని కొనసాగించాలని ఆయన తెలిపారు.
కోడ్లను వెంటనే, పని గంటలను ఇది చేస్తున్న మోడీ చట్టాలను వెంటనే, సంఘం పెట్టుకోకుండా చేసే చట్టాలను వెంటనే, నలభై నాలుగు ఇరవై తొమ్మిది చట్టాలను సబ్ కోడ్లను నాలుగు లేబర్ కోడ్లుగా మార్చిన మోడీ ప్రభుత్వం ఉండి వైఖరి జిందాబాద్ సిఐటియు. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు పిలుపు ఇవ్వడం జరిగిండే. అయితే ఈ ఇండియా పాకిస్తాన్ యుద్ధ వాతావరణం ఉండడం వలన తాత్కాలికంగా కేంద్ర కార్మిక సంఘాలు నిర్ణయం మేరకు వాయిదా వేయడం జరిగింది. కానీ నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి పిలుపులో భాగంగా ఈరోజు నిరస నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. నాలుగు లేబర్ కోడ్లని ఈ మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది. దీనివల్ల ఉద్యోగ కార్మిక వర్గాలకు ప్రమాదకం ప్రమాదం అంటే ఈ సంఘం పెట్టుకునే హక్కు లేకుండా చేయడము, ఎనిమిది గంటల పనిని పన్నెండు గంటలు పని చేయమని చెప్పడము. ఇప్పటికే కేంద్ర మంత్రులు ఏమంటారు, ఒకళ్ళు ఏమంటారు వారంలో డెబ్బై డెబ్బై గంటలు పని చేయాలా, యాభై అరవై గంటలు పని చేయాలా అని అంటారు. ఇట్లాంటి మాటలు మాట్లాడే ఈ మోడీ ప్రభుత్వం ఈ లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. దానికి నిరసనగా ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలనే ప్రధాన ఉద్దేశంతో మనం రెండు సార్లు భారత్ బంద్ కూడా నిర్వహించినాం. ఆ భారత్ బంద్ ప్రభావం వల్ల తాత్కాలికంగా ఆగిన ఈ కొన్ని బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అమలు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఒక రోజుకు కూలీ అంటే నూట డెబ్బై తొమ్మిది రూపాయలు ఇస్తే సరిపోతుందట. నూట డెబ్బై తొమ్మిది రూపాయలతోటి బతికే బతికేటోళ్ళు ఉన్నారు ఎవరన్నా? ఆ మో మోడీ అన్న బతుకుతాడా? మోడీ తిండికే ఆయన ప్లేట్ ఆయన తిండికే పది లక్షలు కావాలా. ఆయనతో ఆయన మంచి మంచి ఐటములు తింటాడు. ఆయన సూట్కే మూడు కోట్ల సూట్ కావాలా. ఆయన కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నాడు మోడీ ఇలా. అందుకే ఆ విధానాలకు వ్యతిరేకంగా ఈ ఏదైతే కార్మికుల డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ పరిష్కరించాలని చెప్పేసి నిరసన కార్యక్రమం ఈరోజు పెట్టినాం. భవిష్యత్తులో ఇప్పటికన్నా ప్రభుత్వం ఆలోచించి వెంటనే తక్షణమే నిర్ణయాన్ని మార్చుకొని రద్దు చేస్తే బాగుంటుంది. లేని ఎడల మళ్ళా భవిష్యత్తులో జూలై తొమ్మిదవ తారీఖున మళ్ళీ దేశవ్యాప్త సమ్మె నిర్వహిస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తాం.